హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో Nobel Prize in Physiology Medicine ఎవరికి వచ్చింది, వాళ్ళు చేసిన research ఏంటో సింపుల్గా అర్థం చేసుకుందాం. So for this year in twenty twenty four Nobel Prize in Physiology and Medicine is awarded to two of the researchers. వాళ్ళ పేర్లు ఏంటంటే Victor Ambros and Gary Ruvkun. ఎందుకు ఇచ్చారంటే for their discovery of micro R N A and their function in post transcriptional gene function, వీటి మీద వచ్చిందనమాట. సో బ్రీఫ్గా చూస్తే సి మనకి ప్రతి సెల్లోని జీనోమ్ ఉంటుంది, అంటే జెనెటిక్ మెటీరియల్ ఉంటుంది, డిఎన్ఏ ఉంటుంది. డిఎన్ఏ నుంచి ఆర్ఎన్ఏ వస్తుంది, ఈ ప్రాసెస్ని ట్రాన్స్క్రిప్షన్ అంటారు. ఆర్ఎన్ఏ నుంచి ప్రోటీన్స్ వస్తాయి, ఈ ప్రాసెస్ని ట్రాన్స్లేషన్ అంటారు. ఈ మొత్తం ప్రాసెస్ని సెంట్రల్ డాగ్మా ఆఫ్ బయాలజీ అంటారు. ఎప్పుడో నైన్టీన్ ఫిఫ్టీ టూలో వాట్సన్ అండ్ క్రిక్ ప్రపోజ్ చేసింది. డిఎన్ఏ నుంచి ఆర్ఎన్ఏ రావడం, ఆర్ఎన్ఏ నుంచి ప్రోటీన్స్ రావడం. ఈ ప్రోటీన్స్ సెల్లో ప్రతి ఫంక్షన్ని కంట్రోల్ చేస్తాయి. అయితే హ్యూమన్ బాడీలో ప్రతి సెల్లోని సేమ్ జీనోమ్ ఉంటుంది, కానీ ప్రతి సెల్ ఒకేలా యాక్ట్ చేయదు. మనకి మజిల్ సెల్స్ వేరే, నర్వ్ సెల్స్ వేరే, లివర్ సెల్స్ వేరేగా ఉంటాయి. మరి ఎలా ఎలా ఈ జీన్ యాక్టివిటీ కంట్రోల్ అవుతుందనే research గురించే ఈ ఇయర్ nobelprize ఇవ్వడం జరిగింది. ఈ ఇద్దరు researchers Victor Ambros, Gary Ruvkun nineteen నైంటీస్లోనే ఒక రౌండ్ వామ్ మీద వర్క్ చేశారు. రౌండ్ వామ్ అంటే సి ఎలిగెన్స్ అనే ఒక ఆర్గానిజం మీద వర్క్ చేశారు. వర్క్ చేసి వాళ్ళు ఏం అబ్జర్వ్ చేశారంటే డిఎన్ఏ నుండి ఆర్ఎన్ఏ వచ్చిన తర్వాత ఆర్ఎన్ఏ నుంచి ప్రోటీన్ వచ్చేలోగా కొన్ని మాలిక్యూల్స్ ఈ ఎంఆర్ఎన్ఏని ఎంఆర్ఎన్ఏతో కాంప్లిమెంట్గా పేరై ఎంఆర్ఎన్ఏ ఫంక్షన్ని బ్లాక్ చేస్తున్నాయి. అవి చాలా చిన్నవిగా ఉన్న మాలిక్యూల్స్, అంటే twenty to twenty four nucleotides మాత్రమే ఉన్నాయి. సో వీటిని microRNA అని పేరు పెట్టారు. సో నైన్టీన్ నైన్టీ త్రీలో ఇద్దరు రీసెర్చర్స్ ఒక పేపర్ పబ్లిష్ చేశారు. కానీ చాలామంది ఈ పేపర్ని పెద్దగా గుర్తించలేదు. ఎందుకు అంటే మీరు చేసిన research చిన్న రౌండ్ వామ్స్లోని హ్యూమన్ బీయింగ్స్ చాలా కాంప్లెక్స్ ఆర్గానిజం, ఇందులో సేమ్ ప్రాసెస్ ఉండకపోవచ్చు అని చెప్పారు. కానీ ఇయర్ టూ థౌజండ్ నుంచి చాలా research జరిగి ఏం ఐడెంటిఫై చేయడం జరిగిందంటే హ్యూమన్ బీయింగ్స్లో అట్లీస్ట్ ఒక థౌజండ్ microRNAs ఉన్నాయని ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ ఈ మైక్రో are micro RNAs చేసే పని ఏంటంటే ఒక్కొక్క సెల్లో ఏది ఎక్స్ప్రెస్ అవుతుందో ఆర్ఎన్ఏ దాన్ని వదిలేసి ఏ ఆర్ఎన్ఏని అయితే ఇన్హిబిట్ చేయాలో దాంతో కాంప్లిమెంటరీ పేర్గా బైండ్ అయ్యి ఆర్ఎన్ఏని సైలెన్స్ చేస్తుంది. అందుకే మనకు స్పెసిఫిక్గా మజిల్ సెల్స్లో మజిల్ సెల్స్ మాత్రమే డెవలప్ అవుతాయి, నర్వ్ సెల్స్లో న్యూరాన్స్ మాత్రమే డెవలప్ అవుతాయి. సెల్లో కంప్లీట్ జెనెటిక్ మెటీరియల్ ఉన్న కొన్ని జీన్స్ నుంచి వచ్చిన ఆర్ఎన్ఏ సైలెన్స్ అవుతున్నాయి. ఆ సైలెన్స్ అవ్వడానికి కారణం ఈ microRNA. ఈ డిస్కవరీకే వీళ్ళకి nobelprize ఇవ్వడం జరిగింది. పోస్ట్ ట్రాన్స్క్రిప్షనల్ జీన్ రెగ్యులేషన్ అంటే ట్రాన్స్క్రిప్షన్ అంటే డిఎన్ఏ నుంచి ఆర్ఎన్ఏ రావడం. ఈ ఆర్ఎన్ఏ ఫంక్షన్ ఎలా రెగ్యులేట్ చేస్తున్నాయంటే ఈ microRNAs వల్ల రెగ్యులేట్ అవుతున్నాయి. అందుకు అవార్డు ఇవ్వడం జరిగింది. నా హ్యూమన్ బీయింగ్స్లో కూడా కొంతమందిలో మ్యూటేషన్స్ వచ్చి ఈ microRNA సరిగ్గా వర్క్ చేయకపోతే వాళ్ళు I diseases, bone diseases రావడం ఐడెంటిఫై చేశారు.
సో ఇది అప్కమింగ్ డ్రగ్స్ research చాలా అడ్వాన్ అడ్వాన్స్డ్ స్టేజ్గా ఉంటుంది. అంటే take for the example, corona virus infection అందరికీ వచ్చింది. కరోనా కూడా ఆ వైరస్ మన బాడీలోకి వచ్చిన తర్వాత కొన్ని ప్రోటీన్స్ని రిలీజ్ చేస్తుంది. సి వైరస్ అయినా బ్యాక్టీరియా అయినా హ్యూమన్ బీయింగ్స్ అయినా ఆ central dogma of biology is common for all. D N A నుంచి ఆర్ఎన్ఏ రావడం, ఆర్ఎన్ఏ నుంచి ప్రోటీన్ రావడం. సో వైరస్ రిలీజ్ చేసిన ఈ ప్రోటీన్స్ మన హెల్త్ని ఎఫెక్ట్ చేస్తున్నాయి. ఒకవేళ మనం ఏవైనా ఈ మైక్రో ఆర్ఎన్ఏస్ తయారు చేసి ఆ microRNA వైరల్ ఎంఆర్ఎన్ఏని సైలెన్స్ చేసి ప్రోటీన్స్ రాకపోతే మనకి ఇన్ఫెక్షన్ రాదు. ఈ దిశగా research జరుగుతుంది. సిమిలర్లీ క్యాన్సర్ కూడా అంతే. క్యాన్సర్ ఎందుకు వస్తుంది? ఆన్కోజీన్స్ యాక్టివేట్ అయ్యి ఆన్కో ప్రోటీన్స్ రావడం వల్ల. ఈ ఆన్కో ప్రోటీన్స్ ఒక ఎంఆర్ఎన్ఏ నుంచే వస్తాయి. ఈ మైక్రో ఆర్ఎన్ఏస్ తయారు చేసినవి ఏవైనా ఈ ఎంఆర్ఎన్ఏని బ్లాక్ చేసి సైలెన్స్ చేస్తే ఆన్కో ప్రోటీన్స్ రావు. ఆన్కో ప్రోటీన్స్ రాకపోతే క్యాన్సర్ రాదు. సో ఇలాగా ఈ ఈ విక్టర్ ఆంబ్రోస్, గ్యారీ రౌకిన్ చే కనుక్కున్న ఈ మైక్రో ఆర్ఎన్ఏస్ న్యూ research చాలా అడ్వాన్స్డ్గా నిలిచాయి. అంటే చాలా కంపెనీస్ ఆల్రెడీ స్టార్ట్ చేసే మైక్రో ఆర్ఎన్ఏస్ తయారు చేయడం ఇవంతా. సో వీటన్నిటిని గుర్తించే ఈ year Nobel Prize in Physiology and Medicine వీళ్ళిద్దరికి ఇవ్వడం జరిగింది. So this is about twenty twenty four Nobel Prize in Physiology and Medicine. I hope this is useful. All the best.